ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులకు ఒకటవ తేదీకి ముందు రోజే పంపిణీ పురుషోత్తం శివకుమార్ ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులకు ఆదివారం ఒకటవ తేదీ సెలవు రావడంతో ఆగస్టు ముప్పై తేదీ పెన్షన్ ఇచ్చేలా ప్రభుత్వం నిర్ణయించడంతో లబ్ధిదారుల ఇళ్ల వద్దనే ఉద్యోగులు పెన్షన్ను ఇచ్చేలా చర్యలు తీసుకున్నామని సైదాపురం ఎంపీడీఓ పురుషోత్తం శివకుమార్ తెలిపారు తొంభై శాతం శనివారం రోజే పెన్షన్దారులకు అందజేస్తామని ఆదివారం పెన్షన్ పంపిణీ జరగదని ఇళ్ల వద్ద అందుబాటులో లేని వారికి రెండవ తేదీ సోమవారం మిగతా పెన్షన్లు పంపిణీ చేస్తారని ఆయన తెలిపారు ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులకు ముందు రోజే పండుగ వాతావరణం నెలకొంది కూటమి ప్రభుత్వంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారుల అవసరంను గుర్తించి శ్రద్ధ చూపడం గమనార్హం అందుల పెన్షన్దారులందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈ నెల ఒకటో తారీఖు ఆదివారం వస్తున్నందున గారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముప్పై ఒకటవ తారీఖునే పెన్షన్లు బట్టావాడా చేసడానికి నిర్ణయం తీసుకుంది ఈ మేరకు మన సైదాపురం మండలంలోని అందరూ పంచాయతీ సెక్రటరీల ద్వారా సచివాలయ సిబ్బంది ద్వారా ప్రతి పెన్షన్ దానికి కూడా ఈ విషయాన్ని చేరవేయడం జరిగింది కాబట్టి ముప్పై ఒకటవ తారీఖే నైంటీ నైన్ పర్సెంట్ పెన్షన్లు బట్టవాడా చేయడం జరుగుతుంది మిగిలిన పెన్షన్లు ఒకటో తారీఖు ఆదివారం అయినందున ఉంది ఒకటో తారీఖు కాకుండా రెండవ తారీఖున మిగిలిన ఒకటి రెండు పెన్షన్లను అందజేయడం జరుగుతుంది దీనికి సంబంధించి ముప్పైవ తారీఖునే సరిపడా నగదుని ఉంచుకోవాల్సిందిగా అందరూ బ్యాంకు మేనేజర్ని కోరడం జరిగింది కాబట్టి ఆ విధంగా ముప్పై ఒకటో తారీఖే నైంటీ నైన్ పర్సెంట్ పెన్షన్లు ఇచ్చేదానికి తగు చర్యలు తీసుకున్నామని తెలియజేసుకుంటాం